Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలోసెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఉత్తర వాయువు ఏతించుము, దక్షిణ వాయువు వేంచేయుము. నా ఉద్యానవనం మీద విసురుడి, దాని పరిమళములు వ్యాపింపచేయుడి. పరమగీతములు నాలుగో అధ్యాయము పదహారవ వచనము. ఈ ప్రార్థనలోని అర్థాన్ని ఒక్క క్షణం ఆలోచించండి. పరిమళాన్ని ఇచ్చే చెట్టులో సుగంధం నిద్రాణమై ఉన్నట్టే ఎదుగుదల లేని క్రైస్తవ హృదయంలో కూడా కృప నిరుపయోగంగా పడి ఉంటుంది. ఎన్నెన్నో జీవితాలున్నాయి. అయితే వాటిలో నుంచి పరిశుద్ధ శ్రమల సువాసనలు, దైవాత్మ పూరితమైన సత్కార్యాల పరిమళం రాదు. ముళ్ళకంపల మీద, గంధపు చెట్టు మీద వీచే గాలి ఒక్కటే, కానీ వాటిలో ఒక్కటే పరిమళాన్ని ఇస్తుంది. ఒక్కోసారి దేవుడు తన పిల్లల మీదకి వాళ్ళ సౌశీల్యం ఇనుమడించేందుకు గాను పెనుగాలుల్ని పంపిస్తుంటాడు. కాగడాలను అటూ ఇటూ బలంగా ఊపుతుంటే అవి ఉజ్వలంగా వెలుగుతాయి. సాంబ్రాణిని నిప్పుల మీద వేస్తేనే సువాసన వస్తుంది. అలాగే క్రైస్తవ జీవితంలోని అతి ప్రశస్తమైన లక్షణాలు శ్రమలని ఉత్తరవాయువు వీచికొడితేనే బయటకు తెలుస్తాయి. గాయపడిన హృదయాలు దేవునికి ఇష్టమైన పరిమళాన్ని వెదజల్లుతాయి. ఓ అందాల భరిణె ఉంది. నా ప్రేమంతా దానిలో పెట్టి మూత బిగించాను. నా మదిలో భద్రంగా ఉంచాను. మూతైనా ఎప్పుడూ తీయలేదు. ఆవేదన నన్ను ఒకరోజు ఆవేశించింది. భారమై అది నా భరిణపై బరువుగా పడింది. భరిణ బ్రద్దలయ్యింది. నష్టానికి నా ప్రాణం ఉసూరుమంది. దిగులు పడుతుంటే కనిపించింది దేవుడు చేసిన ఓ అద్భుత కార్యం. నా ప్రేమ పరలోకపు ప్రేమగా మారి నా పొరుగు వాళ్ళ వ్యధిత హృదయాలకు సేదదీర్చింది. ఓ స్వరం నా చెవిలో పలికింది, కుమారి, నీకు దొరికిన ఈ ఓదార్పుతో వెళ్ళి ఇతరుల్ని ఓదార్చు. నాతో ధన్యకరమైన సహవాసాన్ని రుచి చూస్తావు. నా పగిలిన హృదయం ప్రపంచాన్ని బాగుచేసింది కదా. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.